చుట్టుపక్కల అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలే ఉండటంతో panipuri బిజినెస్ బాగా సాగుతుంది అని ఆలోచన చేసిన పేద కోడలు anamika సెంటర్ పాయింట్ చూసి తన భర్త రమేష్ సహాయంతో panipuri బండి పెట్టుకుంది. ఆ చుట్టుపక్కల anamika panipuri బండి ఒక్కటే ఉండటంతో అనామికకి బిజినెస్ బాగా జరుగుతూ ఉంది. ఒకరోజున ఒక కారొచ్చి anamika panipuri బండి దగ్గర ఆగింది.
ఏవండి, ఆ కార్ దగ్గరికి వెళ్ళి అడగండి.
అలాగే anamika అని చెప్పి రమేష్ వెంటనే ఆ కారు దగ్గరికి వచ్చాడు. అప్పుడే ఆ కారులో నుంచి మోడ్రన్ డ్రెస్లో ఫ్యాషన్గా ఉన్న రితిక దిగింది. అంతే, రితికని చూసిన anamika ముఖం షాకుతో ముక్కలైంది. వెంటనే తలదించుకొని వేరే వాళ్లకు panipuri వేస్తూ ఉంటుంది. రితిక దగ్గర ఉన్న రమేష్, చెప్పండి మేడం, ఏం తీసుకురమ్మంటారు
కార్ దగ్గరికి ఏమొద్దండి, నేను మీ బండి దగ్గరికి వస్తాను, మీరు వెళ్ళండి
అని చెప్పగానే రమేష్ కారు దగ్గర నుంచి బండి దగ్గరికి వచ్చేస్తాడు. panipuri కావాల్సిన వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. కారులో నుంచి దిగిన రితిక, ఫ్రెండు శ్వేత ఇద్దరూ కలిసి anamika దగ్గరికి వస్తారు. అక్కడ panipuri అమ్ముతున్న అనామికని చూసి రితిక చప్పట్లు కొడుతూ నవ్వుతూ ఉంటుంది. శ్వేత కూడా అనామికాని గుర్తుపడుతుంది.
ఏ anamika, నువ్వా? వారేవా, మనం భలే కలిసాం. అంత చదువు చదివి చివరికిలా panipuri బండి పెట్టుకుని బతుకుతున్నావా? దేవుడు నాకిచ్చిన తెలివితో ఎవరిని మోసం చేయకుండా నిజాయితీగా ఇలా panipuri బండి పెట్టుకుని చాలా సంతోషంగానే జీవిస్తున్నాను. నీ పేద ముఖానికి ఇదే ఎక్కువ
అని రితిక అనగానే మధ్యలో రమేష్ కల్పించుకుంటాడు. ఇలా చూడండి మేడం, మీరెవరో నాకు తెలీదు. నా భార్యని పట్టుకు తిట్టడం బాగోలేదండి. మీరు panipuri తింటారా చెప్పండి, చేసిస్తుంది. తినలేకపోతే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి
పాత విషయాలేం వద్దు రితిక. నువ్వు ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్, ఒకప్పుడు నాకు ఫ్రెండ్వి. ఒక విధంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ ఫ్రెండ్వి. నీకు కావలసిన panipuri తిను, డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపో. పాత విషయాల జోలికి వెళ్ళొద్దు. సరే, panipuri వెయ్యి, ఎలా తినాలో నాకు తెలుసు గాని
అని చెప్పి రితిక, శ్వేత నిలబడతారు. anamika panipuri ఇస్తూ ఉంటుంది. రితిక ఆ పానీపూరిని తినకుండా కిందకు దోసేస్తుంది, పడేస్తుంది. అది చూసి రమేష్కి కోపం వస్తూ ఉంటుంది. అది అర్థం చేసుకున్న anamika రమేష్తో
తనేం చేసుకుంటే మనకెందుకండి, మనకి మన డబ్బులొస్తే సరిపోతుంది
అని చెప్పగానే రమేష్ ఊరుకుంటాడు. రితిక చేస్తున్న పని శ్వేతకి నచ్చటం లేదు. బతిమాలుతూ ఇలా అంటుంది.
రితిక, అలా చేయకో, అనామికని ఏమనుకో, అది చాలా మంచిది. అది చేసిన మేలు నీకు తెలీదు రితిక. ఏంటే నువ్వు చెప్పేది? ఈ పేద కోడలు anamika నాకు మేలు చేసిందా? అది నాకు తెలీదా? అంత గొప్ప మేలు ఏం చేసింది శ్వేత ఇది? ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు రితిక.
ముందు మనం ఇక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోదాం. అక్కడ నీకు అన్ని విషయాలు వివరంగా చెబుతాను
అని చెప్పి రితిక చేత డబ్బులిప్పించి అక్కడి నుంచి రితికని తీసుకుని వెళ్ళిపోతుంది. anamika, రమేష్ ఇద్దరూ కష్టపడుతూ panipuri అమ్ముతూ ఉంటారు. ఒక అరగంట తర్వాత శ్వేత, రితిక ఇద్దరూ తమ గదికొస్తారు.
ఇప్పుడు చెప్పవే శ్వేత, anamika నాకు చేసిన మేలేంటి? నీకొక రోజున యాక్సిడెంట్ అయింది. బ్లడ్ కావాలంటే అప్పుడు అనామికే వచ్చి తన బ్లడ్ ఇచ్చి నిన్ను కాపాడింది. ఇది మేలు చేయడం కాదా?
అని చెప్పగానే రితిక ఏమీ మాట్లాడలేదు, అలా ఉండిపోయింది. మరుసటి రోజు సాయంత్రం సమయం 5 గంటలు దాటింది. సంతకు వెళ్లిన అత్తగారు శారద ఇంటికొచ్చింది. ఇంటి ముందు panipuri బండి కనపడింది. అయోమయంగా ముఖం పెట్టి
నా పేద కోళ్ళ anamika ఈరోజు panipuri అమ్మడానికి వెళ్ళినట్టుగా లేదు. 2000 గోవిందా గోవిందా
అని అనుకుంటూనే తన కోడలు anamika అని పిలుస్తుంది.
anamika, anamika.
అని పిలిచింది. అప్పుడే ఇంట్లో నుంచి ప్రసాద్ బయటకొస్తూ ఉంటాడు. ఏంటి శారద, అంతలా కోడల్ని పిలుస్తున్నావు, ఏమైంది?
ఏమైందో నేను తర్వాత చెబుతా గాని ముందు కోడల్ని బయటికి రమ్మని చెప్పండి. నేనెంతలా పిలుస్తుంటే లోపలేం చేస్తుంది?
నువ్వెంతలా కాదు, మరింత గట్టిగా పిలిచినా మైకి పెట్టి అరిచినా కోడలు ఇంట్లో నుంచి రాదు గదా.
ఎందుకు రాదంట?
ఎందుకంటే కోడలు anamika ఇంట్లో లేదు, గుడి దగ్గరికి వెళ్ళింది.
గుడి దగ్గరికి వెళ్ళిందా? గుడి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వెళ్ళిందండి?
ఇది మరీ బాగుంది, గుడికి ఎవరైనా ఎందుకు వెళ్తారు చెప్పు?
ఒక్కతే గుడికెళ్ళిందా? కొడుకు కూడా తోడుకెళ్ళాడా?
ఇద్దరూ కలిసే వెళ్ళారు.
పోన్లేండి, అయితే నేను కూడా ఒకసారి గుడి వరకు వెళ్ళొస్తాను.
మధ్యలో నువ్వెందుకు శారదా? కొడుకు కోడలు గుడి దగ్గర ఏకాంతంగా మాట్లాడుకుని వస్తారు. వాళ్ళకప్పుడప్పుడు ఇట్లాంటి ఏకాంతం ఇవ్వాలి శారదా.
ఏకాంతం కోసమని ఈరోజు panipuri వ్యాపారం ఆపేసేసి గుడికెళ్ళాలా?
నీకెప్పుడూ సంపాదన గొడవే తప్ప కొడుకు కోడలు సంతోషంగా ఉండడం వద్దా?
మీరెన్నైనా చెప్పండి, నేను మాత్రం ఏనను. నేను గుడి దగ్గరికి వెళ్తున్నాను, మీరుండండి.
ఇప్పుడు నువ్వు గుడి దగ్గరికి వెళ్ళగానే కోడలు anamika ఇంటికొచ్చి panipuri బండి తీసుకుని వెళ్ళి అమ్ముతుందా చెప్పు?
అమ్మాలండి, తప్పకుండా అమ్మాలి. రోజు నాకెత్తానని చెప్పిన 2000 రూపాయలు ఇవ్వాల్సిందే అంతే. నా 2000 నాకు రాకపోతే నాకెక్కడా లేని కోపం వచ్చేద్ది. నాకు 2000 మీరిస్తారా?
ఇస్తాను, ఇదిగో అని చెప్పి డబ్బులిస్తాడు. శారద ప్రసాద్ దగ్గర డబ్బును చూసి షాక్ అవుతుంది. తీసుకో శారదా, 2000 తీసుకో. కొడుకు కోడల్ని ఏకాంతంగా వదిలిపెట్టు. నువ్వు వంట చేసి ట్యూషన్ నుంచి పిల్లల్ని తీసుకురా, వెళ్ళు.
అది కాదండి, నేను అడిగేది ఒకసారి వినండి.
శారదా, నీకు కావాల్సిన డబ్బులు నీకు ఇచ్చాను. ఇక నువ్వు చేయాల్సిన పనులు చేస్తే బాగుంటుంది. వెళ్ళి చేసుకో, వెళ్ళు అని చెప్పగానే శారద అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళితే పేదమ్మాయి anamika, రిచ్ అమ్మాయి రితిక ఇద్దరూ కలిసి ఒకే ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతూ ఉంటారు. అనామికకి ఫ్రెండ్స్ ఫాలోయింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. రితికకి శ్వేత అనే అమ్మాయి ఫ్రెండ్గా ఉంటుంది. ఒకరోజున రితిక,
ఓయ్ శ్వేత, ఆ anamika దగ్గర ఏముందని అంతమంది తనతో మాట్లాడుతున్నారు? అసలేముందని తనతో స్నేహం చేస్తున్నారు? అసలు ఏముందనే తన వెనకాల తిరుగుతున్నారు? మంచితనము మంచి మనసు ఉన్నాయిలే రితిక, మనకెందుకు? ఆ రెండు నా దగ్గరున్న డబ్బు కంటే గొప్పవా? గొప్పవో చెత్తవో ఇప్పటికే నీకు అర్థమైంది కదా రితిక, మళ్ళీ నన్ను అడగడం ఎందుకు చెప్పు? నువ్వు చెప్పవే, బాగా చదువుకొని ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్రీ సీట్ తెచ్చుకున్న anamika గ్రేటా, డబ్బులు పెట్టి మేనేజ్మెంట్ సీట్ తెచ్చుకున్న నేను గ్రేటా? ఇక్కడ నాకు తెలిసిన ఇద్దరు గ్రేటే రితిక. అదేలాగే పేదమ్మాయిలు ఎలా ఫ్రీ సీట్ తెచ్చుకోవచ్చో anamika బాగా చదువు చూపిస్తే, డబ్బున్న అమ్మాయిలు ఎలా మేనేజ్మెంట్ సీట్ తెచ్చుకోవచ్చో నువ్వు చేసి చూపించావు. అందుకే నాకు మీరిద్దరూ గ్రేట్ అనిపిస్తుంది
అని చెబుతూ ఉండగా anamika ఫ్రెండ్స్ ఒక చెట్టు కింద కూర్చొని లంచ్ బాక్సులు తింటూ ఉండడం కనిపిస్తుంది.
శ్వేత, క్యాంటీన్లోకి వెళ్ళి మనకిష్టమైన బర్గర్ తీసుకురా, మనం కూడా అక్కడ చెట్టు కింద కూర్చొని లంచ్ చేద్దాం
అని రితిక చెప్పగానే శ్వేత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రితిక anamika దగ్గరికి వస్తూ ఉండటం anamika ఫ్రెండ్ అమృత చూస్తుంది.
anamika, రితిక మన దగ్గరకు వస్తుంది. ఏదో ఒక గొడవ పెట్టుకోవాలనే ఉద్దేశం ప్రకారమే నీ దగ్గరకు వస్తుంది, జాగ్రత్త. అమృత, తను ఏ ఉద్దేశంతో వచ్చినా నన్నేం చేసినా మీలో ఎవరు ఏం మాట్లాడొద్దు. ఏమైనా ఉంటే నేను మాట్లాడతాను కదా
అని చెప్పింది. శ్వేత బర్గర్ తీసుకొనొచ్చింది. శ్వేత రితిక ఇద్దరూ కలిసి బర్గర్ కలిసి తింటూ పచ్చడి మెతుకులు తింటున్న అనామికని హేళన చేస్తూ ఉంటుంది రితిక. అందరూ నవ్వుతూ ఉంటారు. anamika మాత్రం మౌనంగా అన్నం తిని ఊరుకుంటుంది. మరో రోజున రితికకి యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడి ఉంటే అటుగా వెళ్తున్న anamika చూస్తుంది. హాస్పిటల్కి తీసుకెళ్తుంది. తన రక్తం ఇస్తుంది. తన ప్రాణాలు కాపాడుతుంది. అయితే రక్తం ఇచ్చిన విషయం మాత్రం శ్వేతకొక్కదానికే తెలుసు, రితికకి తెలియదు. ఇది గతంలో జరిగిన విషయం. ఇక మనం ప్రజెంట్కి వచ్చేస్తే గుడి దగ్గర రమేష్, anamika, నువ్వు చేసిన మంచి పని గురించి ఎందుకు చెప్పటం లేదు?
నాకు నేనుగా నీకు సహాయం చేశాను, ఇప్పుడు ఎలా ఉన్నావని అడిగితే ఎలా ఉంటుందో మీరే ఒకసారి చెప్పండి.
అయితే వద్దులే anamika, ఎప్పటికైనా రితిక నీ గురించి తెలుసుకుంటుందిలే అని చెప్పి గుడి దగ్గర నుంచి బయలుదేరతారు. మరుసటి రోజున anamika panipuri బండి పెట్టుకుని panipuri అమ్ముతూ ఉంటుంది. కారులో రితిక, శ్వేత వచ్చారు. వాళ్ళని చూడగానే రమేష్కి కోపమొచ్చింది. anamika, వాళ్ళు మళ్ళీ నిన్ను ఏడిపించడానికి వచ్చారు
కోపం వద్దండి, మనం మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోదాం
అని చెప్పగానే రమేష్ వెనక్కి తగ్గి తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. రితిక anamika దగ్గరికి వస్తుంది.
నన్ను మన్నించనామిక, నువ్వు చేసిన మేలేంటో నాకు తెలిసింది. ఇక నీకు చేతనైన పని నేను చేసి పెడతాను
అని చెప్పి ప్రతిరోజు ఆఫీస్ నుంచి వచ్చాక anamika panipuri బండి దగ్గర సర్వీస్ చేస్తూ అనామికతో సంతోషంగా గడుపుతూ ఉంటుంది రితిక. ఎలాగైతేనేం రితిక కొంచెం ఆలస్యమైనా anamika చేసిన మేలేంటో శ్వేత ద్వారా తెలుసుకుంది. తెలుసుకున్న వెంటనే anamika దగ్గరికొచ్చి క్షమాపణలడిగి తన తప్పుని సరిదిద్దుకోవడానికి తనకి తాను ఒక అవకాశం ఇచ్చుకుంది. anamika తన మంచి మనసుతో రితికని క్షమించింది. అప్పటినుంచి వాళ్ళంతా కలిసి సంతోషంగా గడుపుతూ ఉంటారు. పేదకోడలు anamika అటక మీద తాళం వేసి ఉన్న చెక్కపెట్టెని అలా చూస్తూ ఉండగా తన కొడుకు హరీష్, కూతురు భవ్య వచ్చారు.
ఏమైంది మమ్మీ, డబ్బులు దొరికాయా లేదా? లేదు బాబు, 50 రూపాయలు కాదు కదా, 10 రూపాయలు కూడా దొరకలేదు. ఈరోజు మనం ఐస్ క్రీం తినేలా లేం బాబు. అలా అంటే ఎలా మమ్మీ? డబ్బులు లేవు కదా బంగారు తల్లి. లేవు, దొరకలేదు. ఇంట్లో ఎక్కడా ఒక్క పైసా కూడా కనబడలేదంటే మనం ఐస్ క్రీం తినలేం మమ్మీ. ఎలాగైనా డబ్బుల్ని వెతికి పట్టుకోవాలి, మనం ఐస్ క్రీం తినాలి. అయ్యో బేబీ, డబ్బుల కోసం పోపు డబ్బాల్లో చూశాను, లేవు. మీ నాన్న ప్యాంట్ షర్ట్ జేబుల్లో కూడా చూశాను, 10 రూపాయలు కాదు కదా, ఒక్క రూపాయి కూడా దొరకలేదు, అసలు కనిపించలేదు. ఇలా కాదని నానమ్మ తలదిండు దగ్గర కూడా చూశాను, అక్కడ కూడా డబ్బుల్లో. ఇల్లంతా వెతికి వెతికి అలసిపోయింది తల్లి. అలా అనకు మమ్మీ, బాగా ఆలోచన చెయ్యి. నానమ్మ డబ్బుల్ని ఎక్కడెక్కడో దాచిపెడతా ఉంటది, గుర్తుకు తెచ్చుకో మమ్మీ. అవును మమ్మీ, అన్నయ్య చెప్పినట్టు చెయ్యి, బాగా ఆలోచించు, అప్పుడు నీకు ఖచ్చితంగా డబ్బులు దొరుకుతాయి
అని పిల్లలిద్దరూ అంటుంటే ఇక anamika ఆలోచించటం మొదలు పెడుతుంది.
అన్నయ్య, నేను నానమ్మ పడుకునే మంచం దగ్గరికి వెళ్ళి చూసొస్తాను
అని చెప్పి భవ్య శారదా మంచం దగ్గరికి వచ్చింది.
అయితే నేను ఇంకోసారి పప్పుల డబ్బాని చూసొస్తాను
అని అనుకొని వంటగది దగ్గరికి వెళ్తాడు. anamika ఆలోచన చేస్తూ ఉంటుంది. భవ్య శారద బెడ్డు తలదిండుని అదోలా చూస్తూ,
మమ్మీ, నేను, అన్నయ్య ముగ్గురం కలిసి ఇంట్లో అక్కడక్కడ ఉన్న డబ్బులన్నీ దొంగలించి ఐస్ క్రీం తినేవాళ్ళం. ఇప్పుడు మాత్రం అంతా రివర్స్ అవుతుంది. నానమ్మ మాకెవరికీ డబ్బులు తెలియకుండా కనిపించకుండా ఉండేందుకు బెడ్ లోపల తలదిండు లోపల దాచిపెట్టుండొచ్చు. ఇప్పుడే చెక్ చేస్తాను.
అని చెప్పి అక్కడి నుంచి వంటగది దగ్గరికి వెళ్తూ ఉంటుంది భవ్య.
అక్కడ కనిపించిన చాక్ తీసుకుని మళ్లీ శారద మంచం దగ్గరికి వచ్చింది. చాకుతో పరుపుని తలదిండుని కోసి చూస్తుంది. ఎక్కడా డబ్బులు కనిపించలేదు. కాని దూదితో అంతా నిండిపోయింది. నిరాశ ముఖం పెట్టిన భవ్య,
అబ్బా నానమ్మ, డబ్బులు ఎక్కడ దాచిపెట్టావో చెప్పు. ఐస్ క్రీం వాడు ఏ క్షణంలోనైనా రావచ్చు. డబ్బులు డబ్బులు
అని అనుకుంటూ బాధగా anamika దగ్గరికొచ్చింది భవ్య. తన చేతిలో చాకుని anamika చేతిలో పెట్టింది. ఇక హరీషు డబ్బాల్లో ఉన్న పప్పుల్ని, ఉప్పుల్ని, టీ పొడి, షుగరు, కారపొడి ఇలా అన్నింటినీ కింద పోసి మరీ చిల్లర డబ్బులున్నాయేమోనని వెతుకుతూ ఉంటాడు. కానీ ఎందులోనూ ఒక్క రూపాయి కూడా కనిపించలేదు. కనీసం అర్ధ రూపాయి అయినా దొరకలేదు. దాంతో దిగులుగా anamika దగ్గరికొచ్చాడు హరీషు.
పప్పుల డబ్బానే కాదు చెల్లి, చక్కెర డబ్బాల్లో కూడా ఏమీ లేదు. నానమ్మ మంచం దగ్గర కూడా ఏమీ దొరకలేదన్నయ్య. ఒకవేళ పరుపులోనో తలదిండులోనో దాచిపెట్టుంటుందని పరుపుని తలదిండుని ముక్కలు ముక్కలుగా కట్ చేశాను. కానీ డబ్బులు దొరకలేదమ్మా. మమ్మీ, నేను వంట బండ దగ్గరున్న అన్ని పప్పుల డబ్బాలోనే కాదు, అన్ని డబ్బాల్లో కూడా వెతికాను. కానీ డబ్బులు కనిపించలేదు మమ్మీ, ఎక్కడా దొరకలేదు. ఏ డబ్బాలో ఉండవు, ఏ మంచం కింద తలదిండు కింద కూడా ఉండవు. మన ముగ్గురం కలిసి కనబడుతున్న డబ్బుల్ని దొంగతనం చేస్తున్నామని అత్తయ్యగారు డబ్బుల్ని జాగ్రత్తగా చెక్కపెట్టెలో పెట్టి తాళం వేసి ఆ చెక్కపెట్టెని అటక మీద పెట్టింది పిల్లలు
అని చెబుతూ అటక మీద తాళం వేసి ఉన్న చెక్కపెట్టెను చూపిస్తుంది. హరీషు భవ్యలు ఆ చెక్కపెట్టెను చూస్తూ ఉంటారు.
అన్నయ్య, మమ్మీ చెప్పినట్టుగా డబ్బుల్ని ఆ చెక్కపెట్టెలో పెట్టి నానమ్మ తాళం వేసి మనకు అందకుండా అటక మీద పెట్టి వెళ్ళింది. ఇప్పుడేం చేద్దాం చెల్లి
అని హరీషు భవ్యలు మాట్లాడుకుంటూ ఉండగా సైకిల్ దొక్కుతూ ఐస్ క్రీం అమ్ముతూ ఐస్ క్రీం కిషన్ వచ్చాడు. ఐస్ క్రీం పిల్లలు, ice cream, cool cool ice cream, రండి పిల్లలు రండి అని అరుస్తూ వచ్చి anamika ఇంటి ముందు ఆగాడు. కిషన్ మాటలు విని హరీషు, భవ్య, anamika ముగ్గురు కలిసి ఇంట్లో నుంచి కిషన్ దగ్గరికి వచ్చారు. కిషన్ 3 ఐస్ క్రీంలు పట్టుకుని వాళ్లకు చూపిస్తూ ఉంటాడు. హరీషు, భవ్య, anamika ఆశగా ఐస్ క్రీముల్ని చూస్తూ ఉంటారు. anamika అమ్మగారు, అలా చూస్తే ఏమొస్తుంది చెప్పండి? డబ్బులిస్తే ఇవి మీ దగ్గరికి వస్తాయి
ఇలా చూడన్నా, ఈరోజు డబ్బులు సర్దుబాటు కాలేదులే. ఈరోజు ఐస్ క్రీంలు ఇచ్చిపో, రేపు డబ్బులు ఇస్తాం. అవును ఐస్ క్రీమ్ అన్నా, ఈరోజు నువ్వు ఐస్ క్రీంలు ఇచ్చెళ్ళు, రేపు డబ్బులు ఇచ్చేస్తాంలే. ఇచ్చే అంకుల్, నీ దగ్గర అప్పటి నుంచి మేము ఐస్ క్రీంలు తింటున్నాము, ఆ మాత్రం నమ్మకం లేదా? ఈ ఇల్లు నీకు తెలుసు కదా, నువ్వు ఊర్లు తిరుగుతూ ఉంటావు, మేము ఇక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళాం, ఆలోచించుకో
అని భవ్య చెప్పగానే కిషన్ ఆలోచించుకుంటూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే పొలం గట్టున ఉన్న చెట్టు కింద కుర్చీలో కూర్చుని నవ్వుకుంటూ ఉంటుంది. ప్రసాద్ అన్నం తింటూ ఉంటాడు. ఉన్నట్టుండి నవ్వుతున్న శారద వైపు చూస్తాడు.
ఏమైంది శారదా, ఎందుకు నీలో నువ్వే నవ్వుకుంటున్నావు?
ఏమీ లేదండి, ఏదో ఒక జోక్ గుర్తుకొచ్చి నవ్వు వచ్చిందిలే.
ఆ జోకు నాకు చెప్తే నేను నవ్వుతాను కదా శారదా.
ఇంట్లో ఎక్కడ ఎతికినా ఎంత ఎతికినా ఒక రూపాయి కూడా దొరకదు. ఐస్ క్రీం అమ్మేవాడు వస్తాడని ఐస్ క్రీం పిచ్చున్న కోడలు anamika, మనవడు హరీషు, మనవరాలు భవ్యతో కలిసి ఇల్లంతా ఆశగా ఎతుకుతారు. పాపం వాళ్ళకి నిరాశ ఎదురవుద్ది.
అయ్యో శారదా, అట్ట ఎందుకు చేశావు?
ఏదో ఒకసారి తింటే ఏమీ అవ్వదండి. అదే ఐస్ క్రీమ్ని అదే పనిగా తింటా ఉంటే ఎట్టా చెప్పండి.
అదే పనిగా తింటే ఇబ్బందేలే శారదా
అందుకే డబ్బులేం దొరకకుండా పెట్టులో పెట్టి తాళం వేశా. నా అంచనా గనక నిజమైతే ఆ ఐస్ క్రీం అమ్మేవాడు ఇంటికొచ్చుంటాడు. డబ్బులు లేక ముగ్గురు అతని చేతిలో ఉన్న ఐస్ క్రీములను చూస్తా సొల్లు గార్చుకుంటా ఉంటారు. అది గుర్తుకొచ్చి నవ్వు వచ్చిందండి.
అని చెప్పగానే శారదా ప్రసాద్లు ఐస్ క్రీముల్ని చూస్తూ సొల్లుగార్చుకుంటున్న anamika, హరీషు, భవ్యల్ని ఊహించుకుంటారు. అంతే, ప్రసాద్ కూడా పకపక నవ్వుతాడు. ఇక మరోపక్క కిషన్ ఐస్ క్రీముల్ని ముగ్గురికి ఇస్తాడు. ముగ్గురు గబగబా ఐస్ క్రీముల్ని తింటూ ఉంటారు.
ఇలా చూడు ఐస్ క్రీం తమ్ముడు, రేపొచ్చేటప్పుడు మలై కుల్ఫీ తీసుకురా, అదంటే నాకు చాలా ఇష్టం.
తప్పకుండా తీసుకొస్తాను తల్లి. ఈ రోజు డబ్బులు రేపటి డబ్బులతో కలిపి ఇవ్వాలి, మర్చిపోకండి. ఈ డబ్బులు ఇస్తేనే మీకు మలై కుల్ఫీ ఇస్తాను, లేదంటే ఇవ్వను.
సరే సరే, నువ్వు మాత్రం మలై కుల్ఫీ మర్చిపోకుండా తీసుకురావాలి.
వర్షం పడ్డా సరే మీరు అడిగిన మలై కుల్ఫీ తీసుకొస్తాను
నేను వర్షం వచ్చినా నీ డబ్బులు నీకిచ్చి మలై కుల్ఫీ తింటాను. ఇక వెళ్ళి అమ్ముకో
అని చెప్పగానే ఐస్ క్రీం కిషన్ అక్కడి నుంచి సైకిల్ తొక్కుతూ వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం శారదా ప్రసాదు పొలం పనులు ముగించుకుని ఇంటికొస్తారు. anamika, హరీషు, భవ్య ముఖాలు మార్చుకొని ఎవరితోనూ మాట్లాడకుండా ఉంటారు. వాళ్ళని చూసిన శారద
ఓహో, ముగ్గురు కలిసి మౌన దీక్ష చేస్తున్నారా? చెయ్యండి చెయ్యండి
అని శారద వంటగదిలోకి వెళ్తుంది. మరుసటి రోజున బోరున వర్షం పడుతూ ఉంటుంది.
అత్తయ్య, ఈరోజు నాకెంతో ఇష్టమైన మలై కుల్ఫీ తీసుకొస్తానని ఐస్ క్రీం బండోడు చెప్పాడు. అయితే నేను తినేసి పెట్టాలా? తప్పకుండా కోళ్ళ, ఆ మలై కుల్ఫీని తిని పెడతానుగా. అబ్బా అత్తయ్య, కుళ్ళు జోకులేయకండి. ఇంత వర్షంలో నా కోసం మలై కుల్ఫీ తీసుకొని ఖచ్చితంగా వస్తానని ఆ ఐస్ క్రీం కిషన్ చెప్పాడు. ఇప్పుడు నన్నేం చేయమంటావైతే? డబ్బులు ఇవ్వండి అత్తయ్య. అవును నాన్నమ్మ, మాకు డబ్బులు కావాలి. నిన్న తిన్న ఐస్ క్రీముల డబ్బులు కూడా మేము ఇవ్వలేదు. ఆ డబ్బులు ఇస్తేనే అతను అమ్మకిష్టమైన మలై కుల్ఫీ ఇస్తానన్నాడు. లేదంటే ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. అప్పుడు మమ్మీ నిన్ను ఎలా తిడుతుందో నీకు అసలు తెలీదు
అని అంటూ ఉండగా ఐస్ క్రీం కిషన్ వర్షంలో తడుస్తూ సైకిల్ దొక్కుతూ anamika ఇంటికొచ్చాడు. సైకిల్ బెల్ కొట్టాడు. అంతే, వర్షం పడుతున్న విషయం కూడా మర్చిపోయి మలై కుల్ఫీ కోసం anamika, హరీషు, భవ్య పరుగున కిషన్ దగ్గరికి వెళ్లారు. వాళ్ళని చూసిన కిషన్, anamika అమ్మగారు, నిన్న డబ్బులు తీసుకొచ్చారా?
బాబు కిషను, ముందు మలై కుల్ఫీ ఇవ్వు. తిన్న తర్వాత అన్ని డబ్బుల్ని లెక్క చూసి మొత్తం ఇచ్చేస్తా. ఇక్కడే ఇల్లుంది కదా, ఇంట్లో మా అత్తయ్య కూడా ఉంది. నీ డబ్బులకు వచ్చిన ఇబ్బంది ఏం లేదులే.
నేను నమ్మనమ్మా అని కిషన్ అంటూ ఉండగా శారద గొడుగు పట్టుకొని డబ్బులు పట్టుకొని కిషన్ దగ్గరికి వచ్చింది.
అదిగో మా అత్తయ్య కూడా వచ్చేసింది. ఇకనైనా తొందరగా మలై కుల్ఫీ ఇవ్వు బాబు.
అని చెప్పగానే,
ఇవ్వు బాబు, నేను డబ్బులు ఇత్తా గాని.
అని చెప్పి తన దగ్గర ఉన్న డబ్బుల్ని చూపించింది శారద. కిషన్ ఆ డబ్బుల్ని చూసి సంతోషపడుతూ anamika వాళ్ళకి మలై కుల్ఫీలను ఇస్తూ ఉంటాడు. anamika, హరీషు, భవ్యలు తింటూ ఉంటారు. అలా కిషన్ దగ్గర ఉన్న మొత్తం మలై కుల్ఫీలన్నీ తినేస్తారు. శారద కూడా వాళ్ళు తిన్న కుల్ఫీలకి డబ్బులిచ్చేస్తుంది. కిషన్ సంతోషంగా ఆ వర్షంలోనే తిరిగి వెళ్ళిపోతాడు. ఇది వాల్టి కథ, వర్షంలో పేద కోడలి మలై కుల్ఫీ.